కదండి. ఎన్ని సంవత్సరాలు చెప్పండి? 40 సంవత్సరాలు. ఒకరోజు కాదు, 2 రోజులు కాదు, 40 సంవత్సరాలు అరణ్యములో జొమాటో లేకుండా అక్కడ అది చెప్పండి, ఇంకేం చెప్పండి మీకు ఇంకేమన్నా ఉంటే అలాంటి అక్కడ వంట మేస్త్రి లేకుండా, వంట లేకుండా, హోటల్స్ లేకుండా ఎడారి ప్రాంతంలో ఇస్రాయేలీలు దోసకాయ కేకరకాయ తినలేదు. ఏం తిన్నారు చెప్పండి? అచ్చంగా మాంసాలు తిన్నారు. ఎక్కడ? అరణ్యంలో. అరణ్యంలో మాంసం తిన్నారు ఇస్రాయేలీలు. ఎంతమంది తిన్నారు? ఒక్కళ్ళు కాదు, 6 లక్షల మంది అక్షరాల. వంట మేస్త్రి లేకుండా, టెంట్ వేయకుండా, వంట వేయకుండా, చెప్పండి, మంట పెట్టకుండా, ఎక్కడి నుంచి స్పాన్సర్ లేకుండా, కేవలము దేవుడు 6 లక్షల మందిని ఎడారిలో 40 సంవత్సరాలు ఉచితంగా ఫ్రీగా ఫుడ్ ఇచ్చాడు. అది కూడా not vegetarian కదండి, నాన్ వెజిటేరియన్. ఇంకేంటండి చెప్పండి, బాధ ఏంటి వీళ్ళకి? 40 సంవత్సరాలు దేవుడు పూరేలు మాంసం అవన్నీ కురిపిస్తే ఒక చోటకు వచ్చిన తర్వాత దేవుడు ఆజ్ఞ ఇవ్వాలని మోషేను పైకి తీసుకెళ్తే ఈలోపే కంగారు వచ్చేసింది వీళ్ళకి. వస్తానని చెప్పాడుగా, ఈయనేమి రాను బొమ్మరాను అనలేదుగా, ఈయనేమి వస్తానన్నాడు, కిందకు వస్తానన్నాడుగా. కంగారు పడిపోయి ఈయనకి భయం వేసింది. అహరోనికి ఎందుకు భయం వేసిందంటే, మోషేమో పైకి లేవు. మోషే అంటాడు, చాలా బలాఢ్యుడు, 6 ప్యాక్ అనమాట. ఒక గుద్దు గుత్తి ఇసుకలో పొక్కున్నాడు ఒక ఆయన, దెబ్బ నిద్ర చచ్చిపోయాడు. అందుకనే ఈ మోషే కనుక ఉంటే ఈయన ఎదిరేస్తాడు, ఇప్పుడు నాకు ఎదిరించేటువంటి ధైర్యం నాకు లేదు, కాబట్టి వీళ్ళందరి మీదకి వచ్చేసరికి ఈ అహరోను కూడా భయం వేసింది, కొట్టి చంపేస్తారని చెప్పేసి భయం వేసి రండి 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 మీరంతా తీసురండి తీసురండి అన్నాడు. తా అంటే కదండి. అలాంటి పాస్టర్లు కూడా ఉండాలన్నమాట. పర్లేదండి, మీరు ఏం చేసినా పర్లేదండి, అంతా అంతా మంచి మంచిది, పర్లా, మీరు ఎటు వెళ్ళినా పర్లా, ఎటు వెళ్ళినా పర్లా, ఏం తాగినా పర్లా, ఏం తిరిగినా పర్లా, మీరు ఏం చేసినా పర్లా, వచ్చి ప్రార్థనకు సంద అయితే చాలు. కానీ మీరు ఏం చేసినా పర్లా, మీరు నాకు సంద అయితే చాలు, ఇక అదే ప్రార్థన అదే ఆరాధన అని పాస్టర్లు కూడా ఉన్నారన్నమాట. ఖండించేవాడు లేడు. ఒకళ్ళు ఖండించారనుకోండి, ఆయనకే పెద్ద తాడీలు కడతారు. మళ్ళీ ఖండించేవాడు. దేవుడు ఖండిస్తున్నాడు. ఎందుకంటే దేవుని యొక్క ప్రమాణము, వాగ్దానము భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ప్రమాణం లాంటిది, వాగ్దానం లాంటిది. అందుకే చెప్పాడు, ఇశ్రాయేలు నేను నీకు భర్తనే ఉన్నాడు. అందుకే చెప్పాడు, భర్త నిజంగా కాదంటే భర్తకు భార్యకు ఎలాంటి ఒడంబడికలు, ప్రమాణాలు, వాగ్దానాలు ఉంటాయో కదా, ఖచ్చితంగా అవి ఎలాగైతే వీడిపోకుండా అంటే కదండి, నూరంతల నూరేళ్ళు పంట కలిగి ఎలాగైతే ఉండాలో సంసారంలో, అలాగే ఆ జ్ఞాపకాన్ని గుర్తు చేసుకుంటూ భార్యాభర్తలు ఎలాగైతే ఉంటారో, అయ్యా నీవు నేను అలా ఉండాలి అని చెప్పి ఆ సందర్భంలో చెప్పిన మాటే అది.